తిరుపతిలో తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకి సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వర్షం కారణంగా మంచు దుప్పట్లో నగరం ఉండడంతో వాటిని తమ కెమెరాల్లో బంధిస్తున్నారు శ్రీవారి భక్తులు, నగరవాసులు. ఈ రోజు ఉదయం నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి శ్రీవారి భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక వర్షం వల్ల ఏర్పడ్డ అందాలను, ఆ గోవిందుడి నామాలను చూస్తూ ఆనందంతో పరవశించిపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువుగా కదిలి ముప్పై ఆరు గంటల వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏపీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే రాయలసీమలో తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాలో భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అలాగే తిరుపతిలోనూ రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కూడా జరుగుతున్నాయి. వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండు రోజులు దీపావళి కావడంతో కూడా టపాసులు వచ్చే టపాసులు కూడా కాల్చేదానికి కూడా బాగా బాగా స్థానికులు కూడా ఇబ్బంది పడ్డారు. అయితే శ్రీవారి ప్రాంతంతో పాటు పరిసర ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. మొత్తం మీద చూసుకుంటే తిరుపతిలో రెండు రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నాయి. అయితే తిరుమలలో భారీ వర్షం కూడా కురుస్తుంది. శ్రీవారి ఆలయం ప్రాంగణంతో పాటు పరిసర ప్రాంతాలు తడిసి ముద్దాయి. ఎడతెరిసి లేకుండా వర్షం కురవడంతో శ్రీవారి దర్శనం గదులు లడ్ల కోసం వెళ్లే భక్తులు ఇబ్బందులు కూడా పడుతున్నారు. చలికి చిన్నారులు, వృద్ధులు కూడా వణుకుతున్నారు. శ్రీవారి ఆలయం ముందు నీరు నిలిచిపోయింది. ఘాట్ రోడ్ లో కొండ చర్యలు విరుగుపడే ప్రమాదం ఉందన్న ఉన్నందున టీటీడీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పాప నివాసం ఆకాశగంగా శ్రీవారి పాదాలు ఘాట్ రోడ్ల జాగ్రత్తలు కూడా చర్యలు కూడా చేపట్టింది. అయితే తిరుమలలో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఎండతెరపు లేకుండా వర్షం పడుతుంది. అయితే భక్తులు తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్నారు. దీంతో భక్తులు తిరుమల దర్శనం చేసుకునేందుకు ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది. దర్శన అనంతరం వసతి సముదాయాలతో వెళ్లాలన్న వర్షంతో తడిసి ముద్దవుతున్నారు. ఘాట్ రోడ్లోను ప్రయాణం ప్రమాదంగా మారబోతే ఘాట్ రోడ్ల వాహనాలను జాగ్రత్తగా ప్రయాణించే సిబ్బందిని కూడా సూచిస్తున్నారు. కొండ చీరలకు విడే ప్రమాదం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక సిబ్బందిని కూడా ఘాట్ రోడ్ లో కూడా ఏర్పాటు చేశారు. తిరుమలలో వర్షం కారణంగా భక్తులు గదులకే పరిమితం అవుతున్నారు. స్వామివారి దర్శనం అనంతరం భక్తులు చెట్ల కింద తలదాచుకుంటారు. మొత్తం మంది తుఫాను ప్రభావంతో తిరుమలలో వచ్చే భక్తులు కూడా దర్శనం చేసుకున్న తర్వాత దర్శనం పోయి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు ఎక్కడికక్కడ అక్కడి చెట్ల కిందే ఉండిపోతున్నారు. Bhavani.
Right, thank you Madhu.